Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక ఆర్ట్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే కొట్టుకాలి. ఈ మూవీలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జరిగిన స్టోరీని చూపించడం జరుగుతుంది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Open చేస్తే ఒక టెంపుల్లో మీనా అనే అమ్మాయి వాళ్ళ అమ్మ ఆ టెంపుల్లో పూజ చేసి మీనా దగ్గరకు వచ్చి మీనాకి ఆరతిస్తుంది. అప్పుడే మీనా పక్కన కట్టేసి ఉన్న ఒక కోడిని చూపిస్తారు. అంటే మీనాను కూడా ఇదే విధంగా కట్టేశారు అని సింబాలిక్ గా చూపిస్తూ ఉంటారు. నిజానికి అక్కడ మీనాకి దెయ్యం పట్టిందని తన కుటుంబ సభ్యులందరూ కూడా తనకి పూజ చెయ్యించాలి అనుకుంటూ ఉంటారు. కట్ చేస్తే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మనకు కొన్ని క్యారెక్టర్స్ ని ఇంట్రడ్యూస్ చేస్తారు. ఫస్ట్ గా ఆటో డ్రైవర్ ని మరియు తన ఆటోని చూపిస్తారు. మరో పక్క ఇద్దరు ఫ్రెండ్స్ ని కూడా చూపిస్తారు. అదే విధంగా ఈ మూవీలో హీరో అయినటువంటి పాండీని కూడా చూపిస్తారు. పాండీకి ఇద్దరు చెల్లెలు ఉంటారు. ఆ ఇద్దరికి కూడా మ్యారేజ్ అయిపోయి ఉంటుంది. ఒక చెల్లికి ఒక బాబు ఉండగా మరొక చెల్లికి కూతురు ఉంటుంది. పాండీ చెల్లి పాండీని చూసి తనతో మాట్లాడుతూ, నా హస్బెండ్ తరపున బంధువులు ఉన్నారు, వాళ్ళల్లో ఎవరో ఒక మంచి అమ్మాయిని చూసి నీకు పెళ్లి చేస్తాను, ఈ మీనాకి బాగా కొవ్వు పట్టింది అంటూ ఉంటుంది. అయితే ఆ మాటలు విన్న పాండి వెంటనే తన చెల్లిని తిడతాడు. మరోపక్క మీనాకి దెయ్యం పట్టిందని అందరూ కూడా వాళ్ళ కులదైవానికి పూజలు చేసి ఆ తర్వాత ఒక పూజారిని కలవడానికి బయలుదేరతారు. అయితే అదే సమయంలో మీనా ఇంట్లో ఉన్న కోడిని చూపిస్తారు. ఆ కోడి తన తాడుని తెంపుకుని అక్కడి నుంచి వెళ్లిపోయి ఉంటుంది. అయితే వెంటనే అందరూ వెళ్లి ఆ కోడిని పట్టుకుని వచ్చి దానికి మళ్ళీ తాడుని కట్టేస్తారు. దాంతో మీనా ఆ కోడినే చూస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ మనకు సింబాలిక్ గా మీరు ఎక్కడికి పారిపోయినా తీసుకువచ్చి ఇక్కడే కట్టేస్తారు అని డైరెక్టర్ మనకి సింబాలిక్ గా చూపిస్తూ ఉంటాడు. మీనాకి దెయ్యాన్ని వదిలించడానికి వాళ్ళ కులదైవం దగ్గరికి వెళుతూ ఉంటారు. ఆ టెంపుల్ దగ్గరికి వెళుతున్న ఆటోలో మీనా మరియు మీనా అమ్మ, అలాగే పాండి ఇద్దరు చెల్లెళ్ళు మరియు వాళ్ళ పిల్లలు, వీళ్లతో పాటు పాండి ఫాదర్ కూడా ఆటోలో వెళుతూ ఉంటారు. అయితే పాండి మాత్రం వేరే బండి మీద వస్తూ ఉంటాడు. మరో పక్క పాండి ఇద్దరు ఫ్రెండ్స్ ఒక బండి మీద వస్తూ ఉంటారు. మరో ఇద్దరు ఫ్రెండ్స్ మరొక బండిలో వస్తూ ఉంటారు. అలా మొత్తం మూడు బైక్స్ మరియు ఒక ఆటోలో వెళుతూ ఉంటారు. అదే ఆటోలో ఆ కోడి కూడా ఉంటుంది. ఆ కోడిని పూజారి దగ్గరికి తీసుకుని వెళుతూ ఉంటారు. కట్ చేస్తే కొంత సమయం తర్వాత అందరూ ఒక చోట భోజనానికి ఆగుతారు. అక్కడ అయ్యే భోజనానికి ఖర్చు అంతా కూడా పాండీనే ఇస్తాడు. దాంతో పాండీ చెల్లెలు మాట్లాడుతూ, నువ్వెందుకు డబ్బులు ఇస్తున్నావు, మీనా ఫాదర్ ఉన్నాడు కదా, అతను ఇస్తాడులే అని అడుగుతూ ఉంటారు.
అయితే ఆ మాటలు విన్న పాండి మాత్రం తన చెల్లిని తిట్టి నేనే డబ్బులు ఇస్తాను అని అక్కడ భోజనానికైన ఖర్చు మొత్తం పాండీనే ఇస్తాడు. ఆ సమయంలో మీనా ఫాదర్ పాండి ఫాదర్తో మాట్లాడుతూ మా ఇంట్లో ఇలా జరిగిపోయింది, ఎందుకు ఇలా జరిగిపోయిందో అర్థం కావడం లేదు అంటూ ఉంటాడు. పాండి ఫాదర్ కూడా మీనా ఫాదర్ ని చూసి ఇవన్నీ సొసైటీలో మామూలే, మనమే ఏదో ఒకటి చెయ్యాలి అంటూ ఉంటాడు. కొంత సమయం తర్వాత అందరూ కూడా వాళ్ళ కులదైవం అయినటువంటి కొట్టు కాళీ టెంపుల్ దగ్గరికి వెళ్తారు. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అందరూ కూడా పూజలు చేస్తూ ఉంటారు. మీనా మాత్రం చాలాసేపు దేవుణ్ణి మొక్కుతూ ఉంటుంది. కొట్టుకాళి టెంపుల్ నుంచి మళ్ళీ పూజారి దగ్గరికి వెళ్ళడానికి రూట్ బాగోలేదు అని ఆటోని తిప్పుదామని అందరూ కూడా కిందకి దిగుతారు. అందరూ దిగిన తర్వాత కూడా ఆటోలో ఉన్న మీనా మాత్రం కిందకి దిగదు, అలానే కూర్చుని ఉంటుంది. అదే సమయంలో పాండి అక్కడికి వచ్చి ఆటోని పైకి లేపి తిప్పి మళ్ళీ మెయిన్ రోడ్లోకి వెళుతూ ఉంటారు. అలా వాళ్ళు పూజారి దగ్గరికి వెళుతూ ఉండగా ఆటోలో ఉన్న పాండి చెల్లెళ్ళు అదే ఆటోలో ఉన్న మీనాని చూసి పన్నెండవ తరగతిలో పెళ్లి చేసేసి ఉంటే ఇలా అయ్యేది కాదు అని మీనాని చూసి మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు వాళ్ళు దేని గురించి మాట్లాడుకుంటున్నారు అనేది మనకి తర్వాత తెలుస్తుంది. మరోపక్క పాండి బైక్ మీద వెళుతూ ఉండగా తన కంట్లో డస్ట్ పడడంతో తను కూడా వచ్చి ఆటోలో డ్రైవర్ పక్కన కూర్చుని వెళుతూ ఉంటాడు. కట్ చేస్తే కొంత సమయం తర్వాత ఆటోలో కోడి సైలెంట్ గా నీరసంగా ఉంది అని దానికి స్ప్రే కొట్టి లేపి మళ్ళీ దాన్ని దారంతో కట్టేస్తారు. అంటే ఎంత బాధలో ఉన్నా సరే, ఇష్టం లేకున్నా సరే తన ఇంట్లోనే పడి ఉండాలి అని ఆ కోడి ద్వారా సింబాలిక్ గా చూపిస్తూ ఉంటారు. అలా వాళ్ళు పూజారి దగ్గరికి వెళుతూ ఉండగా దారి మధ్యలో ఒక అమ్మాయి పెద్ద మనిషి అయ్యింది అని అక్కడ నలుగు పెడుతూ మైక్ లో పాటలు పెట్టు ఉంటారు. ఆ పాటలను విన్న మీనా మెల్లగా ఆ పాటను పాడుతూ ఉంటుంది. దాంతో అది చూసిన పాండి వెంటనే కోపంతో ఆటోని అక్కడే ఆపి మీనాని మరియు మీనా అమ్మని అలాగే తన ఇద్దరు చెల్లెల్ని కూడా కొడుతూ ఉంటాడు. ఇక్కడే మనకి కొన్ని విషయాలు కూడా చూపిస్తారు. అలా పాండి వాళ్ళను కొడుతూ మీనా ట్వెల్త్ క్లాస్ తర్వాత ఎవరో ఒకరిని లవ్ చేసిందని, నేను బయటికి వెళ్లి డబ్బులు సంపాదిస్తూ చదివిస్తూ ఉంటే ఈ మీనా ఒక కుర్రోడ్ని లవ్ చేసింది అని ఆ మీనాని కొడుతూ ఉంటాడు. అదే సమయంలో అందరూ వచ్చి పాండిని ఆపుతారు. పాండి మాత్రం నేను బయటికి వెళ్లి కష్టపడి జాబ్ చేసి డబ్బులు సంపాదిస్తుంటే మీరు మాత్రం ఈ అమ్మాయిని గాలికి వదిలేశారు అని ఆ మీనా ఫాదర్ ని కూడా తిడుతూ ఉంటాడు. అక్కడే ఆటోలో ఉన్న మీనా అదే ఆటోలో కూర్చుని ఉన్న ఒక చిన్న పిల్లని చూసి నవ్వుతూ ఉంటుంది. అప్పుడే మనకు తెలిసేది ఏమిటి అంటే నిజానికి మీనాకి దెయ్యం పట్టలేదని, అక్కడ మీనా మనసులో ఉన్న లవ్ చేస్తున్న అతన్ని విడిపించడం కోసమే వీళ్ళు పూజారి దగ్గరికి తీసుకుని వెళుతున్నారు అని తెలుస్తుంది. కట్ చేస్తే మళ్ళీ ఆటో స్టార్ట్ అవ్వదు. అప్పుడు ఆటోని దారంతో కట్టి స్టార్ట్ చేసి మళ్ళీ వెళుతూ ఉంటారు. మరోపక్క ఆటో వెనకాల వస్తున్న ఇద్దరు ఫ్రెండ్స్ వైన్ షాప్ కు వెళ్ళాలి అని అక్కడికి వెళ్తారు. వైన్ షాప్ దగ్గరికి వెళ్లి ఇద్దరు మాట్లాడుకుంటూ మీనా ఒక కుర్రోణ్ణి లవ్ చేసిందని, కానీ పాండి మాత్రం మీనాని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడని, ఇప్పుడు పూజారి దగ్గరకు వెళ్లి ఆ అమ్మాయి మనసులో ఎవరైతే లవ్ చేస్తుందో ఆ అబ్బాయిని తీసేయాలని, పూజ తర్వాత కూడా ఆ అబ్బాయిని ఈ మీనా లవ్ చేస్తూ ఉంటే పాండి ఖచ్చితంగా మీనాని చంపడానికి కూడా వెనకాడడు అని అనుకుంటూ ఉంటారు. కట్ చేస్తే అందరూ రోడ్లో వెళుతూ ఉండగా వీళ్ళందరినీ కుమ్మడానికి ఒక ఎద్దు వస్తూ ఉంటుంది. అక్కడే ఆ ఎద్దుకు సంబంధించిన కుటుంబంలో ఉన్న ఒక అమ్మాయి వచ్చి ఆ ఎద్దు దగ్గరికి వచ్చి ఎద్దును పట్టుకుని, ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు ఇలానే చేస్తూ ఉంటే నాన్న నిన్ను అమ్మేస్తాడు అని ఆ ఎద్దుతో ఆ చిన్న అమ్మాయి మాట్లాడుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఎద్దు ద్వారా సింబాలిక్ గా ఆ మీనా ఇంట్లోనే ఉండాలి అని, లేదంటే ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు అని డైరెక్టర్ ఎద్దు ద్వారా సింబాలిక్ గా చెప్తాడు. కట్ చేస్తే కొంత దూరం వెళ్ళిన తర్వాత మీనా రెస్ట్ రూమ్ కి వెళ్ళాలి అని ఒక పొలం దగ్గర ఆటోను నిలుపుతారు. అయితే ఎంతసేపు అయినా మీనా తిరిగి రాకపోవడంతో మీనాని మీనా వాళ్ళ అమ్మే పంపించేసిందేమో అని మీనా వాళ్ళ అమ్మని తిడుతూ కొడుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో మీనా మళ్ళీ తిరిగి వచ్చి ఆటోలో కూర్చుంటుంది. నిజంగానే మీనా అమ్మ మీనాకి సపోర్ట్ చేస్తుంది అని మనకి అర్థమవుతూ ఉంటుంది. చివరగా అందరూ కూడా ఆ పూజారి దగ్గరికి వెళ్తారు. అక్కడ పూజారి అదే సమయంలో మరొక అమ్మాయికి కూడా ఇలానే ఒక పూజ చేస్తూ కొడుతూ ఉంటాడు. అక్కడ పూజ చేసిందంతా కూడా పాండి చూస్తూ ఉంటాడు. కట్ చేస్తే మీనాకి మీనా అమ్మ వాటర్ బాటిల్ ఇచ్చి ఇప్పుడు పూజారి కొడతాడు. ఆ దెబ్బలు భరించడం కోసమైనా నువ్వు వాటర్ తాగు అని అంటుంది. అప్పుడు మొదటిసారిగా మీనా తన అమ్మను చూసి మాట్లాడుతూ, మీరెక్కడికి ఎందుకు వచ్చారో మీకే తెలియదు, మీరేమనుకుంటున్నారో కానీ ఇక్కడ మాత్రం వేరే ఏదో జరుగుతుంది, ఆ విషయం మీకు తెలియడం లేదు అని తన అమ్మతో చెప్తుంది. అయితే పాండి మాత్రం అక్కడ పూజారి చేస్తున్నదంతా కూడా అలానే చూస్తూ ఉంటాడు. అక్కడ పూజారి ఒక అమ్మాయితో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ రాంగ్ టచ్ చేస్తూ పైకి మాత్రం ఈ అమ్మాయి తను లవ్ చేస్తున్న అబ్బాయిని మర్చిపోయేలాగా చేస్తున్నాను అన్నట్లుగా యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఆ పూజారి పూజ చేస్తున్న అమ్మాయికి అసలు ఏమయ్యిందో చూపిస్తారు. నిజానికి ఆ అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేస్తూ ఉంటుంది. అయితే ఆ అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నప్పటికీ తనకి ఇంట్లోని వాళ్ళు వేరే పెళ్లి చేస్తారు. పెళ్లి అయినా కూడా ఆ అమ్మాయి తను ఇంతకు ముందు లవ్ చేసిన వ్యక్తినే ప్రేమిస్తుంది అని తెలిసి ఆ వ్యక్తిని మర్చిపోవడం కోసమే ఇక్కడికి తీసుకుని వచ్చి పూజలు చేస్తున్నారు అని తెలుస్తుంది. అప్పుడు ఆ అమ్మాయి ఫాదర్ తో పూజారి మాట్లాడుతూ ఇప్పుడే కొద్ది కొద్దిగా దెయ్యం వదిలింది, మళ్ళీ మళ్ళీ తీసుకురమ్మని తన ఫాదర్ తో చెప్తాడు. వెంటనే వాళ్ళు తీసుకువచ్చిన కోడిని కోసేసి విసిరేస్తాడు. ఇవన్నీ కూడా పాండి చూస్తూ ఉంటాడు. కట్ చేస్తే కొంత సమయం తర్వాత పూజారి మీనా కూడా ఇంతకుముందు ఆ అమ్మాయికి చేసిన పూజనే చేయడం కోసం తన దగ్గరికి పిలుస్తాడు. ఇదంతా కూడా పాండి దూరం నుంచి ఒక షాక్ లో చూస్తూ ఉంటాడు. అక్కడతో ఈ మూవీని ఎండ్ చేస్తారు. ఆ ప్లేస్ లో పాండి మీనాని ఆ పూజారి దగ్గరికి పంపిస్తాడా లేదంటే మళ్ళీ ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడా అని మన ఇమాజినేషన్ కే వదిలేస్తాడు డైరెక్టర్. శివ స్కూలుకి వెళ్లకుండా ఉండడం కోసం ఎలాంటి అబద్ధాలు చెప్పాడు? అదేవిధంగా శివ శనివారం ఆదివారం ఎక్కడికి వెళుతున్నాడు?
శివ డ్యాన్స్ నేర్చుకోవడం కోసం శివ అక్క శివకి ఎలా సహాయం చేసింది, చివరికి శివ అక్కకి ఏం జరిగింది అన్నదే రెండు వేల ఇరవై నాలుగులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి వాలై మూవీ స్టోరీ. ఈ తమిళ్ మూవీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. Thanks for watching. జై హింద్. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.